నేను పెద్దన్న గారి పల్లె గ్రామానికి వచ్చినప్పుడు నాకు ఘన స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. మన మీటింగ్ ప్రారంభించుకునే ముందే ఈరోజు ఈ గ్రామానికి వచ్చే సమయానికే నాకు ఒక దుర్వార్త వచ్చింది. నిన్న మొన్న పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చిన టెక్నాలజీ ఉపయోగించుకుని టెక్నాలజీని సమర్థవంతంగా ఎదుర్కోగలిగాం. అదే సమయంలో నేను ఒకే టార్గెట్ పెట్టుకున్నా, ఎవరు చనిపోకుండా ప్రాణ నష్టాన్ని కాపాడాలి అనే ఉద్దేశంతో ముందుకు పోయి ఇద్దరు మాత్రం చనిపోయే పరిస్థితికి వచ్చారు. అది కూడా ఒక అతను పడవ ఉందంటే అక్కడికి వెళ్ళిపోయి దాన్ని బయట తీసుకురావడానికి ప్రయత్నం చేసి అతను చనిపోయాడు. ఇంకొక అతను ఉదయం అయితే ఎక్కడికి నేచురల్ కాల్స్కి వెళ్తూ ఉంటారు, అలాంటి పోవద్దని చెప్పినా బయట వెళ్ళి చెట్టు పడిపోయి ఒక ఆయన చనిపోయాడు. కానీ ఈరోజు మీరు చూస్తే కాశీబుగ్గ టౌన్లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు. అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలామంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు. కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకు కూడా చెప్పలేదు. చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం. అది చేయని దానివల్ల అక్కడ వచ్చిన వాడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం లేకుండా, క్రమశిక్షణ లేకుండా తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు. ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి. ఇది చాలా బాధాకరం. నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం. దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనకు మన ప్రాణం చాలా ముఖ్యం. ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం, ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం, అక్కడ స్టాంపేడ్ జరగడం, ఇలాంటి దుర్ఘటనలు జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది. ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అమాయకులు చనిపోయారు. నేను చాలా బాధపడుతున్నా.
అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్గా తీసుకుంటూ ఎవరైతే దానికి కారకులో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం. ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు. అందుకే ఒక పక్క దాన్ని ఇది చేస్తూనే అమాయకులు చనిపోయారు, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా. ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదనేది నా భావన. ప్రాణం విలువైనది. అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతతోనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి కుటుంబాలకు నా ప్రాణ నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ మన నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని, అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు, దేవుని కోసరం పోయారు. కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు. చాలా బాధేస్తుంది. ఏదేమైనా మనం అందరం నిమిత్త మాత్రులం. ఓసారి సంఘటనలు జరుగుతాయి, జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. నేను ఆ విషయాలను కూడా మీతో మళ్ళీ మాట్లాడతాను. కాశీ బుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కొండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఓకేమ్మా, కూర్చోండి, స్టార్ట్ చేయండి.
ఈ సభకు విచ్చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు శ్రీ ఏ శ్యాంప్రసాద్ గారిని సభకు స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గం తలుపుల మండలం పెద్దన్నవారిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు సార్. అదేవిధంగా సభన ఆసీనులైనటువంటి రాష్ట్ర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి గారు శ్రీమతి సవిత గారికి, కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి, మన గౌరవ ఎంపీ గారికి, అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్ర ప్రజలకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం సార్. ఈరోజు మీరు సత్యసాయి జిల్లాలో ఇక్కడ మారుమూల గ్రామానికి వచ్చి స్వయంగా లబ్ధిదారులకి ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయడం మాకెంతో స్ఫూర్తిదాయకం అండ్ ఆనందదాయకం సార్. ఈరోజు మా జిల్లాలో రెండు లక్షల అరవై మూడు వేల ఏడు వందల ప పదమూడు మందికి నూట పదిహేను కోట్ల పెన్షన్ పంపిణీ కూడా ఒక్క రోజులోనే తొంభై శాతం పైన పంపిణీ చేయబడి జరిగింది సార్. మిగతా వారికి కూడా వాళ్ళ ఇంటి వద్దన రేపు ఇవ్వడం జరుగుతుంది సార్. ముఖ్యంగా సత్యసాయి జిల్లా ఈ రాష్ట్రంలో రాయలసీమలో ఒక జిల్లాగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మీరు ఇచ్చినటువంటి మార్గనిర్దేశకం ప్రకారంగా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్లో భాగంగా అటు వ్యవసాయం, పారిశ్రామిక రంగం, సేవారంగం మూడు కూడా సమతుల్యతతో అభివృద్ధి చెందడానికి మేము నియోజకవర్గం స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా విజన్ ప్లాన్ తయారు చేసుకున్నాం సార్. ముఖ్యంగా వ్యవసాయం ముప్పై ఆరు శాతం, పారిశ్రామిక రంగం ముప్పై మూడు శాతం అండ్ సేవారంగం ముప్పై ఒక శాతంగా ఉంది సార్. మీరు ఎప్పుడు కూడా రాయలసీమ ప్రాంతం హార్టికల్చర్ హబ్గా ఎప్పుడు కూడా ఉండాలని అనుకుంటున్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లాను కూడా ఫ్రూట్ అండ్ వెజిటేబుల్ బాస్కెట్గా చేయడానికి మేము లక్ష్యంగా ఉన్నాం. మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో రెండు వేల పదహారులో అరటి సాగులో ఎంతో ముందుకు వెళ్ళినటువంటి రాయలసీమ జిల్లా ఈరోజు మా సత్యసాయి జిల్లాలో ఒక లక్ష పద్నాలుగు వేల హెక్టార్లలో ముప్పై లక్షల టన్నుల అరటి ఉత్పత్తి అవుతుంది సార్. ఇది యూరోప్ ఖండం, మధ్య ఆసియా ఖండాల్లో కూడా ఇది ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతుంది సార్. మా జిల్లాలో ముఖ్యంగా ఈ డ్రిప్ ఇరిగేషన్కి ఇంకా డెబ్బై ఐదు వేల ఎకరాల అవకాశం ఉంది సార్. అది కూడా ఈ సంవత్సరం పద్నాలుగు వేల హెక్టార్లు తీసుకుంటున్నాము. And post harvesting and mulching and fruit covers చాలా ఎన్ఆర్జీఎస్ కన్వర్జ కన్వర్జెన్స్తో చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం సార్. ముఖ్యంగా మా జిల్లా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనలో కూడా ఎంపిక అయ్యింది. రాబోయే ఆరు సంవత్సరాల్లో రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముడిపడి ఉంది సార్. అందులో భాగంగా ఈ మీరు చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా మల్బరీ సాగులో కూడా రాష్ట్రంలో అత్యధిక సాగు యాభై రెండు వేల హెక్టార్ ఎకరాలు ఇక్కడ సాగు అవుతుంది సార్. దాన్ని కూడా రైతులకి చాలా ప్రోత్సాహం ఇస్తూ షెడ్స్ మొదలైన వాటికి ఎన్ఆర్జీఎస్తో చేస్తున్నాం సార్. అండ్ ఇక్కడ గొర్రెల పెంపకం అండ్ మిల్క్ అనిమల్స్కి కూడా చాలా ప్రసిద్ధి సార్. రాష్ట్రంలో అత్యధిక గొర్రెలు ఇక్కడ మరియు మేకలు ఇక్కడ ఉంటాయి సార్. దాని ద్వారా కూడా ఇక్కడ చాలా కుటుంబాలకి లైక్ అనిమల్ క్యాంప్స్ కానీ వారికి ట్రీట్మెంట్స్ కానీ వ్యాక్సినేషన్, డివార్మింగ్స్ కూడా రెగ్యులర్గా చేయిస్తున్నాం సార్. హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా ఈసారి ఇక్కడ నూట ఎనభై మూడు మీరు ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ ఇక్కడ జీవనాడిగా ఉంటుంది సార్, ఇక్కడ నూట ఎనభై మూడు చెరువులకు గాను ఇప్పటి వరకు ఎనభై మూడు చెరువులు నింపడం జరిగింది. రాబోయే రోజుల్లో మిగతా చెరువులు కూడా నింపడం జరుగుతుంది సార్. ఈ జిల్లాలో ఈ గ్రామంలో కూడా మూడు చెరువులు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా నింపడం జరుగుతుంది సార్.
పారిశ్రామిక రంగంగా కూడా ఈ జిల్లాలో రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది సార్. అటు చెన్నై, బెంగళూరు, అమరావతి మరియు హైదరాబాద్ అన్నింటికీ కూడా ఇది ఒక అనుసంధానంగా ఉన్నటువంటి జిల్లా ఇది. సో ఇక్కడ పారిశ్రామికంగా M S M E and large industries put together ఇంచుమించుగా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టి కియా లాంటి ప్రముఖ సంస్థలు కూడా స్థాపించారు సార్. అనేక ఉపాధి, లక్ష దాకా ఉపాధి ఆల్రెడీ జరుగుతుంది సార్. ఈ త్వరలో పార్ట్నర్షిప్ సమ్మిట్లో కూడా మా జిల్లాలో ఒక ఐదు యూనిట్లు ప్రారంభం అవుతున్నాయి సార్. ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, పన్నెండు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రౌండ్ బ్రేకింగ్ సెరమనీకి కూడా సెవెన్ యూనిట్స్ ఉన్నాయి సార్. మూడు లక్షల ఆరు వందల యాభై నాలుగు కోట్లు, ఎనిమిది వేల అరవై రెండు ఉద్యోగాలు, సుమారుగా పదివేల ఉద్యోగాలు అతి త్వరలో ఈ జిల్లాలో రాబోతున్నాయి సార్ పారిశ్రామిక రంగంగా. ఈవెన్ రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా already sixteen hundred megawatts commission అయింది సార్. ఇంకా ఎనిమిది వందల మెగావాట్స్ ప్రతిపాదనలు సేకరణలో భాగంగా ఉంది సార్. సేవా రంగంలో కూడా మాది టూరిజం అనేది ఒక ఒక గ్రోత్ ఇంజిన్గా తీసుకొని కదిరి నరసింహస్వామి, లేపాక్షి, మన పుట్టపర్తి సత్యసాయిబాబా వందవ జయంతి మరియు పెనుగొండ మొదలైన ప్రాంతాల చారిత్రక ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక ప్రాంతాలన్నింటినీ కూడా టూరిజం సర్క్యూట్గా చేసి కూడా ఇక్కడ డెవలప్మెంట్కి, వీవర్స్ కమ్యూనిటీకి సంబంధించిన ఇష్యూస్ మీద కూడా ఇక్కడ కృషి చేస్తున్నాం సార్. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ రేట్ మా జిల్లా వైపు తీసుకువెళ్ళడానికి మేము అందరం కూడా కష్టపడి కృషి చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు సార్. మీ అనుమతితో కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించడానికి అభ్యర్థిస్తున్నాను సార్. Thank you.